Mahashiva Divine ఛానల్కి స్వాగతం, సుస్వాగతం.
శ్రీ ఆంజనేయునికి నమస్సులు. ప్రసన్నమైన ఆంజనేయుడు, ప్రభాకాంతివంతుడైన దివ్య శరీరధారుడు, తన భక్తులకు కీర్తిని ప్రసాదించేవాడు. వాయుపుత్రుడైన ఆయనను నేను పూజిస్తాను. వాలములతో ఉన్న శరీరాన్ని కలిగి ఉన్న పవిత్రమైన దేవుడిని, సూర్యుని మిత్రుడిని, రుద్రస్వరూపుడిని, బ్రహ్మ తేజస్సుతో ప్రకాశించేవారిని నేను భజిస్తాను. ప్రతిరోజూ ఉదయం మరియు సాయంత్రం నీ నామాన్ని స్మరించుకుంటూ, నీ రూపాన్ని ధ్యానిస్తూ, నీ మీద కవిత్వాన్ని అర్పిస్తూ, నీ మూర్తిని మనసులో ఊహిస్తూ, నీ సుందరత్వాన్ని మెచ్చుకుంటూ, నీ దాసుని దాసుడిగా, రామభక్తుడిగా నీ సేవలో నిమగ్నమవుతాను. నీ కటాక్షాన్ని చూస్తే, వేడుకుంటే, నిన్ను ప్రార్థిస్తే నీవు నన్ను రక్షిస్తావు. ఓ అంజనాదేవిపుత్రుడా, నీ వైభవాన్ని నేనెలా వర్ణించగలను? నీవు దయాసముద్రము, రక్షకుడు, సుగ్రీవునకు మంత్రిగా నిలిచి రామకార్యంలో సహకరించావు. శ్రీరాముని, లక్ష్మణునిని కలిసి వారి బాధలు విని పూజించి లక్ష్మణుని తమ్ముడైన హనుమంతునిగా వారిని సేవించావు. వాలిని సంహరించి కిష్కింధ నుంచి లంక వరకు ప్రయాణించి లంకిణిని సంహరించి లంకను తగలబెట్టి సీతమ్మవారిని దర్శించి ఆనందంతో ఉప్పొంగి ఆమె యోగదృష్టితో రామునికి వార్త తీసుకువచ్చి ఆమె ఇచ్చిన యాయోగహనాన్ని, ముత్యాలను రామునికి అందించావు. సుగ్రీవుడు, అంగదుడు, జాంబవంతుడు, నీలుడు మరియు ఇతర వానరులతో కలిసి సముద్రాన్ని దాటి వానరసేరతో కలిసి రాక్షసులను సంహరించావు. కాలాగ్నివలె ఉగ్రరూపాన్ని ధరించి రావణుణ్ణి సంహరించావు. లక్ష్మణుడు మూర్ఛించబడినప్పుడు సంజీవిని తెచ్చి ఆయన ప్రాణాలను రక్షించావు. కుంభకర్ణాది రాక్షసులతో యుద్ధం చేసి వారిని సంహరించావు. శ్రీరాముని విజయంతో జగతంతా ఉల్లాసించగా విభీషణునికి పట్టాభిషేకం చేయించి సీతాదేవిని తీసుకువచ్చి రామునికి సమర్పించావు. అయోధ్య చేరుకుని రామ పట్టాభిషేకంలో పాల్గొన్నావు. ఈ లోకంలో నీవంటే నాకెవ్వరూ గౌరవార్ధంగా లేరు. నీ నామస్మరణ చేస్తే పాపాలు తొలగిపోతాయి, భయాలు పోతాయి, సౌభాగ్యం కలుగుతుంది, అన్ని సామ్రాజ్యాలు, సంపదలు లభిస్తాయి. ఓ వానరాకారుడు, ఓ భక్త తేజస్సుతో నిండి ఉన్న తారక బ్రహ్మస్వరూపా, నీవే ధైర్యవంతుడవు, నీవే వీరుడవు, నీవే మహాశక్తివంతుడవు. శ్రీరామనామాన్ని మంత్రంలా తలపిస్తూ వజ్రదేహంతో, శుద్ధమైన మనసుతో ఎప్పుడు జిహ్వాపరితో నీవు వర్ణించబడతావు. నీ దీర్ఘదేహం మూడు లోకాల మధ్య సంచరిస్తూ రాముని నామంతో ముద్రింపబడి బ్రహ్మవైభవంతో ప్రకాశిస్తూ భయంకరమైన దుష్టశక్తులను నశింపచేస్తుంది. నీ ముష్టిపాటుతో, బాహుదండంతో, రోమరేఖలతో భూతప్రేత పిశాచాదులను పటాపంచలు చేస్తావు. నీవు కాలాగ్నివలె ఉగ్రుడవై రుద్రతత్వంతో ప్రకాశిస్తావు. నీ దయాదృష్టిని చూసి నిన్ను నేను రారా నృసింహస్వామి అంటూ ప్రార్థిస్తూ నీ శరణాగతిని కోరుతున్నాను.
శ్రీ ఆంజనేయ సదా బ్రహ్మచాలి వాయుపుత్ర, నీకు నమస్కారాలు. నమస్తే నమస్తే నమస్తే, నమో నమః. శ్రీరామ జయరామ జయ జయరామ రామరామ.
Maha Shiva Divine ఛానల్ని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you friends.